సో కాబట్టి ఇదే తమాషా అయిన విషయం ఏం కాదు. కాకపోతే ఒక కసి, ఒక ఆలోచన, మన సంకల్పం ఎలాగైనా నెరవేర్చుకోవాలి. మనకంటూ ఇన్నేళ్ల నుంచి పదకొండేళ్ల చరిత్రలో మనం కూడా ఒక రికార్డు రాసుకోవాలి. ఎందుకంటే చాలా నాకన్నా ముందు ఉన్నటువంటి చాలా పెద్ద పెద్ద మేధావులు, దిగ్గజాలు, చాలా మహనీయులు అందరూ మహానంది పుణ్యక్షేత్రంలో మంచి మంచి ఎద్దులు కూడా హ్యాట్రిక్ కొట్టి విజయాలు సాధించినటువంటి ఎద్దుల్లో ఆ లిస్టులో ధీరాన్ని కూడా చేర్చాలనేటువంటి నాలో ఉన్నటువంటి పట్టుదల, కసే ఈ విజయానికి దోహదపడిందని నేను అనుకుంటున్నాను.
ధీరా ఎద్దుతోటి మూడు సార్లు మహానందిలో విజేతగా ఆవిర్భవించారు. ఒంగోలు జాతి పశు పోషకులకు, అభిమానులకు కూడా ఒక రకమైనటువంటి, అంటే కొంతమందికి ఒక జలస్గా, కొంతమందికి మనసులో చెప్ అభిమానులకి చెప్పలేని ఆనందము, సాటి పశు పోషకులకు పోటీతత్వంలో ఉండేవారికి ఒక రకమైన జలస్ సహజం అది. సో అలాంటి సందర్భం మీరు ఎదుర్కోబోతున్నారు ముందుగానే అనే మీకు తెలుసు. సో అది ఆ ఒత్తిడి మీకు ఎలా ఉంది అంటే, మీరు స్ట్రాటజీస్ అంటే మీకు గతంలో రెండు సార్లు విజయాలు సునాయాసంగా వరించినాయి. మూడోసారి మీకు ఒక ప్రత్యర్థి అంటే ఒక తోటి మిత్రులు, తోటి ఒంగోలు జాతి పశు పోషకులు ఆర్కే బుల్స్ ఒక పోటీగా రావడం జరిగింది. అంటే మీరు దానికి ముందు జరిగినటువంటి రెండు పందాలు కుపురావూరు, అన్నంబొట్ల వారి పాలెంలో ఈ జతను వారు దాటడం జరిగింది. దీంతో అభిమానులు వారిపైన వారి అభిమానులు కొంత అంచనా, మీ అభిమానులు.